V2 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతోందని వెల్లడి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు. శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasti ఆలయ వసతి గదుల్లో అపచారం. మద్యం మాంసం సేవించిన యువకులు విధుల్లో ఉన్న సిబ్బందిపై చర్యలు తీసుకున్న ఈవో బాపిరెడ్డి. tirupati లోని వైకుంఠ ద్వార దర్శన ప్రత్యేక క్యూ లైన్ కౌంటర్లను పరిశీలించిన టీడీపీ చైర్మన్ బిఆర్ నాయుడు సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నామని వెల్లడి. ఏర్పేడులో ఐఐటిలో మైస్ అభివృద్ధిపై ఒకరోజు సదస్సులో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లాలో మైస్ టూరిజం అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే srikalahasti లో జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, కళాశాల ప్రిన్సిపల్లు సంయుక్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి విద్యార్థులకు వడ్డించారు. మధ్యాహ్న భోజనం పథకం పునః ప్రారంభం కావటం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని విద్యార్థులు ఉన్నతంగా చదువుకోవాలని బృందమ్మ కోరారు. srikalahasti తొట్టంబేలులోని బాలుర బాలికల జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభం పురస్కరించుకుని srikalahasti లోని జూనియర్ బాలుర కళాశాల, తొట్టంబేడులోని బాలికల కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, కళాశాల ప్రిన్సిపల్స్ సుధాకర్ రెడ్డి, రేణుకాదేవిలతో కలిసి ప్రారంభించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని వడ్డించి తాము స్వయంగా రుచి చూశారు. మధ్యాహ్నం భోజనం సరఫరాలో నాణ్యత పాటించాలని, ఏమాత్రం రుచికరంగా లేకుండా నాసిరకంగా ఉంటే ఏజెన్సీలు తొలగించాలని చెప్పి తొలగించాల్సి వస్తుందని బొజ్జల బృందమ్మ మధ్యాహ్నం భోజనం సరఫరా చేసే కాంట్రాక్టర్లను హెచ్చరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బృందమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని రకాలుగా విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తుందని, విద్యార్థులు కూడా బాధ్యతాయుతంగా ఉన్నత చదువులు చదవాలని సూచించారు. కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభం కావటం ఆనందంగా ఉందని, మధ్యాహ్నం పూట ఇళ్లకు హాస్టళ్లకు వెళ్లలేక పస్తులు ఉన్న పరిస్థితి ఉందని, మధ్యాహ్నం భోజనం కళాశాలలోనే ఉండటంతో సక్రమంగా క్లాసులు హాజరవుతున్నామని విద్యార్థులన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పాల సొసైటీ చైర్మన్ మునిరాజా నాయుడు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
గొంతులో తాడాడు నాడాడు దిక్కైక్యమై నిఖిలమై నిలజ శక్తి మల్లమ్మ.
ప్లేట్స్
చక్కెర ఏమన్నా తక్కువ?
పేరెంట్స్ నెంబర్ తీసుకొని మనోహర్
తీపే లేదు. వేరు వేరు పంపించావు.
కొత్తగా ఇచ్చారు మా ఈరోజు, కొత్తగా ఇచ్చాం మనం.
ఎవరు అంతా ఒకరే కదా వాళ్ళకే.
కాదు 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 కాదు, బాలయ్య ఎంఈఓ బాలయ్య పోవాలమ్మా, కొత్తగా ఇమ్మని చెప్పేసి ఆ అబ్బాయి.
ఓ మీరా చేసుకోవాలి, కొంచెం చూసుకోండి. నాకు కూడా ప్లేట్ నేను కూడా తింటా.
ఇంకో ప్లేట్ మేడం.
120 మందికి ఎట్లా సర్దేది?
నాన్న కొంచెం జరుగు.
బాగా చేస్తారు, బాగా చేస్తే మీకే ఇస్తారు. కాబట్టి ఆలోచించుకొని చేసుకోండి. తక్కువ పడింది అనేది రాకూడదు నా కంప్లైంట్. నేను ఎప్పుడు పడితే అప్పుడు వస్తాను, వచ్చి చూసిపోతాను.
షూర్.
చాలా బ్యాడ్గా ఉంది.
బాయ్స్ హై స్కూల్లో చేసిన ఎంఈఓ గారు మా దొడ్డమేడు మండలం ఎంఈఓ, మండల ఎడ్యుకేషన్ ఆఫీసరు.
మేడం, మాకు అటాచ్డ్ హాస్టల్స్ ఉంటే బాగా స్ట్రెంత్ ఇంకా పెరిగేది మేడం.
చేద్దాం మరి.
1.5 కిలోమీటర్ ఉంది మేడం.
మంచి ఐడియా అది. ఒక బిల్డింగ్ ఒకటి పెట్టి
క్యాంపస్ ప్లేస్ కూడా ఇప్పుడు ఇది 6.67 ఎకరాస్ ఉంది మేడం.
ఒక లెటర్ ప్యాడ్ తీసుకొని.
జూనియర్ కళాశాల ఇది. పిల్లలంతా 450 మంది దాకా ఉన్నారు. ఈరోజు అటెండ్ అయింది 120 మంది. ఎందుకంటే శనివారం చాలా మంది ఇండ్లకి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈరోజు డొక్కా సీతమ్మ అంటే మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. ఆమె అన్నదానంతోనే ఆమె అర్ధరాత్రి వచ్చినా ఎవరు వచ్చినా ఒక టైం అంటూ లేదు. ప్రతి ఒక్కరికి అటు ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు కూడా వచ్చి ఆమె దగ్గర తిన్నోళ్ళు ఉన్నారు. అంత పేరుగాంచింది. అటువంటి ఆమె పేరు పెట్టి ఈరోజు మనము చేస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది.
నా పేరు సురేఖ. నేను SVA government junior girls college తొట్టంబేడులో second year HEC చదువుతున్నాను. మధ్యాహ్న భోజన పథకం మీద నా ఒపీనియన్ ఏంటంటే, ఈ మధ్యాహ్న భోజన పథకం రాకముందు మా స్నేహితులు చాలామంది పస్తులున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకా అటువంటి పరిస్థితి ఉండదని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ధనుర్మాస ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. 20వ రోజు ప్రత్యేక పూజల్లో భాగంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు ఉత్సవమూర్తిని గౌరీదేవి అలంకార పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణాల మధ్య ఆలయ ప్రాకారోత్సవం, 4 మాడ వీధుల్లో నగరోత్సవం కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని AEO Lokesh Reddy, temple superintendent, temple inspector Sudarshan Naidu, Nagabhushanam, temple ఆలయ సిబ్బంది అధికారులు ఉన్నారు.
పెంచలకోన కరుణామయి ఆశ్రమ వ్యవస్థాపకురాలు శ్రీ భగవతి విజేశ్వర దేవి సుమారు 70 మంది గో అమెరికా విదేశీ భక్తులతో srikalahasti స్వామివారి దేవస్థానానికి విచ్చేసి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలోని AEO Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయః జ్ఞానాంబా ప్రాణనాదాయ కామితార్థప్రదాయినే శ్రీకాళహస్తినాథాయ మహాదేవాయ తే నమః. శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
దక్షిణ కైలాస శ్రీకాళహస్తిలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని వివిధ ఆలయాల్లో మూలమూర్తులకు విశేష అభిషేక పూజలు ప్రతినిత్యం నిర్వహిస్తున్నారు. శక్తి స్వరూపిణి గ్రామదేవత పొన్నాలమ్మ తల్లికి మార్గశిర పంచమిని పురస్కరించుకుని ధనుర్మాస అభిషేక పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఆయా ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి.
srikalahasti ఆలయంలో ధనుర్మాసం శనివారం పురస్కరించుకుని అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక మంది భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం శనివారం పురస్కరించుకుని శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు నిర్వహించారు. ఈ మేరకు ఆలయంలోని శనీశ్వర స్వామి వారి మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో రద్దీ పెరిగింది. అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, AEO Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti ఆలయ వసతి గదుల్లో అపచారం చోటు చేసుకుంది. ఆలయ వసతి గదుల్లో యువకులు మద్యం, మాంసంతో విందు చేసుకోవడం తీవ్ర దుమారం రేపుతోంది. సాక్షాత్తు ఆలయ ఉద్యోగి కుమారుడితో పాటు అతని మిత్రులు ఈ ఘనకార్యానికి పాల్పడ్డారు. అదేమని ప్రశ్నించిన వారిని తన తండ్రి ఆలయ ఉద్యోగి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ సమాధానం చెప్పినట్లు సమాచారం. గెస్ట్ హౌస్ లో విధులు నిర్వహిస్తున్న మాధవరెడ్డి తన కొడుకుతో పాటు అతని మిత్రులకు గదిని ఇవ్వటంతో వారు ఈ పనికి పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై స్పందించిన ఈవో బాపిరెడ్డి మాధవరెడ్డితో పాటు మరో ఉద్యోగిని కూడా ఉన్నారు.
ఏ రూమ్ తీసుకున్నావు?
ఏడో
ఏడో
వెళ్ళారు ఇప్పుడు తాగేసి ముగ్గురు వెళ్ళారు, కింద పడతా లేస్తా.
బీగా మేడమా, బీగా
పోయినారు పైకి, పైకి పోయినారు.
అవునమ్మన్నా రూమ్లో పోయి చెక్ చేయమను.
ఆయన హోమ్ గార్డు కూడా వచ్చాడు, పోలీసు కూడా.
వాడిని పంపించేసేట.
బండ్లు బుల్లెట్ బండ్లు
కలర్బాగ్ స్టేషన్లో ఉన్నాడు అంటాడు, కలర్బాగ్ స్టేషన్లో ఉన్నాడంట. కన్నయ్య చెప్తున్నాడు.
ఏదైనా తప్పు తప్పే. ఇక్కడ విలేకరులు కొంతమంది కూర్చుంటా అంటావు కదా, దేవస్థానం అని చెప్పి తెలుసు కదా. ఆయనే తీసుకొచ్చాడంట.
కాదు, వీళ్ళు చెక్ చేయకుండా ఏం చేస్తున్నారు?
అదే అర్థం కాలేదు. ఈ పక్క చెక్.
కాదు, మా దేవస్థానం
ఏమున్నాయి పడా? అయ్యో విచిత్రం పట్టుకున్నది మీరా తీసుకోయా.
ఏమవుతుంది?
ఏమైపోతుందా? ఏం చేస్తారా?
ఏం చేస్తున్నావు నువ్వా?
ఓ అంటావే? ఆ? నీకేం చూసినావు అంటావు నువ్వు మమ్మల్ని?
రే వెంకటేశ.
Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండలం పరిధిలోని ఐఐటి కళాశాల క్యాంపస్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ, జిల్లా పర్యాటక కౌన్సిల్ tirupati ఆధ్వర్యంలో జిల్లా collector DTC chairman doctor S Venkateshwar అధ్యక్షతన ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలో మైస్ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయుటకు ప్రోత్సాహ దిశగా ఉన్న అవకాశాలు, ట్రెండ్స్, ఛాలెంజెస్ వంటి అంశాలపై ఒకరోజు కాన్ఫరెన్స్ నిర్వహించారు. పలు యూనివర్సిటీల ప్రతినిధులు, విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ రంగ ప్రతినిధులు, ఆతిథ్య రంగ అసోసియేషన్ ప్రతినిధులు, ట్రావెల్ అసోసియేషన్ ప్రతినిధులు, శ్రీ సిటీ తదితర భాగస్వాములు హాజరైన ఈ కార్యక్రమంలో Tirupati IIT director professor KN Satyanarayana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈసీఎల్ srikalahasti చుట్టుపక్కల గ్రామాల ఉపాధి నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతోందని సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సురేష్ ఖండేల్వాల్ అన్నారు. 90 రోజుల వ్యవధిలో నిర్వహించబడిన బ్యూటీషియన్ కోర్సు రెండవ బ్యాచ్లో 30 మంది కొత్త ట్రైనీలు చేరినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంస్థ యొక్క వివిధ సామాజిక కార్యక్రమాలను ప్రదర్శించే సిఎస్ఆర్ నివేదికను కూడా ఎస్పీకే అందించారు. ఎలక్ట్రోస్టల్ కాస్టింగ్ లిమిటెడ్ చాలా కాలంగా ఆరోగ్యం, విద్య, సాధికారత, మౌలిక సదుపాయాల అభివృద్ధి, క్రీడల రంగాలలో క్రియాశీల సిఎస్ఆర్ ద్వారా srikalahasti గ్రామం చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీల జీవనోపాధిని మెరుగుపరచడానికి అనేక కార్యక్రమాలపై దృష్టి సారించిందని తెలియజేశారు.
లిమిటెడ్ మనం ఇక్కడ అందులో అంటే స్వయం ఉపాధికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను జరిపించడం జరిగింది. పోతే srikalahasti వర్క్స్ మన D Lakshmi, S Mamata, Guru Shobha,
ఇటు చూడమ్మా.
G Rajeshwari.
ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. They are doing good work regarding self employment of women, especially beautification courses, some tailoring courses చేస్తున్నారు. సో అందులో భాగంగా వాళ్ళ ప్రోగ్రామ్ వ్యాలిడిక్షన్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఈ local పబ్లిక్కి they are providing self employment to develop their families, ఇలాంటివి చేస్తున్నారు. So we appreciated and we are also requesting some more programs, such type of programs to develop the families self employment, especially women. Thank you.
Tirumala శ్రీవారిని ప్రముఖ హీరోయిన్ జాన్వీ కపూర్ దర్శించుకున్నారు. నిన్న కాలినడకన తిరుమల చేరుకున్న ఆమె ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందచేయగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల జాహ్నవి కపూర్ను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. 10 రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరుగుతున్న వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది. 10, 11, 12 తేదీలలో తొలి 3 రోజులకు సంబంధించి ఉచిత దర్శన టోకెన్లను tirupati, తిరుమలలో ప్రత్యేక కౌంటర్ల ద్వారా భక్తులకు అందచేయనున్నారు. ఈ మేరకు కౌంటర్ల దగ్గర ఏర్పాట్లను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు పరిశీలించారు.
అట్లే ఉండండి మేడం.
తిరుమల శ్రీవారికి కానుకగా అగ్గిపెట్టెలో పట్టే చీరను అందజేశారు చేనేత కళాకారుడు. గద్వాలకు చెందిన కిరణ్ కుమార్ అనే చేనేత కార్మికుడు స్వామివారి కోసం ప్రత్యేకంగా ఈ పట్టు చీరను తయారు చేశాడు. శ్రీవారి బొమ్మలతో కూడినటువంటి నాణ్యమైన పలుచని ఈ చీరను ఈరోజు టీటీడీకి అందజేశారు. ఈ సందర్భంగా ఈరోజు తిరుమల శ్రీవారిని కుటుంబ సభ్యులతో కలిసి కిరణ్ కుమార్ దర్శించుకున్నారు. స్వామివారి కోసం భక్తి శ్రద్ధలతో చీర తయారు చేసినట్లుగా వెల్లడించారు. తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి దాసరపల్లి జయచంద్రారెడ్డి, ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు.
నీళ్ళు పోసాను, ఇంకేమో రే పక్కకి రా బాబు, నువ్వు పక్కకి రామ్మా.
ముఖ్యంగా గత ఎన్నికల ముందు సూపర్ 6 అని ప్రజల్లోకి వచ్చాం మా కూటమి ప్రభుత్వం. దానిలో భాగంగా నాణ్యంగా ఏవైతే సూపర్ 6లో చెప్పామో అవన్నీ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇస్తున్నాం. దానిలో భాగంగానే 64 లక్షల పెన్షన్లు పెంచి 4,000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు అడిగినట్లు మహిళామూర్తులందరికీ రాష్ట్రంలో ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే మా ప్రభుత్వం ఒక 3-మెన్ కమిటీ వేయడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న మేము కర్ణాటక రాష్ట్రంలో పర్యటించడం జరిగింది. ఇంకా కూడా పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ అయితేనే తమిళనాడు, ఢిల్లీలో పర్యటించి ఆ రాష్ట్రంలో జరుగుతున్న ఆ విధానాన్ని ఒకసారి స్టడీ చేసిన తర్వాత అతి త్వరలోనే మన రాష్ట్రంలో కూడా పైపెచ్చుగా ఆ రాష్ట్రాలతో పోలిస్తే ఇంకా ఘనంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే ఇంత ఘన విజయానికి కారకులైనారో ఆ మహిళామూర్తులందరికీ అందించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతోందని వెల్లడి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు. శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasti ఆలయ వసతి గదుల్లో అపచారం. మద్యం మాంసం సేవించిన యువకులు విధుల్లో ఉన్న సిబ్బందిపై చర్యలు తీసుకున్న ఈవో బాపిరెడ్డి. tirupati లోని వైకుంఠ ద్వార దర్శన ప్రత్యేక క్యూ లైన్ కౌంటర్లను పరిశీలించిన టీడీపీ చైర్మన్ బిఆర్ నాయుడు సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తున్నామని వెల్లడి. ఏర్పేడులో ఐఐటిలో మైస్ అభివృద్ధిపై ఒకరోజు సదస్సులో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లాలో మైస్ టూరిజం అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.